ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక అమ్మాయి జీవిత కథ, ఎపిసోడ్ 2. తండ్రి మరణాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్న సంధ్య కొండపై నుండి దూకే సమయాన వెనక నుండి ఒక్క క్షణం ఆగు, అసలేం చేస్తున్నావంటూ అరిచాడు. అసలిక్కడ నీకేం పని, నేనేం చేస్తే నీకెందుకు అంటూ కోపంగా అంది సంధ్య. ముందు నువ్వు కిందకి రా, కూర్చొని మాట్లాడుదాం. ఎలాగూ చనిపోయేదానివేగా, నిన్ను నేనేం చేయనులే. కొద్దిసేపు నా మాటలు కూడా విను, ఎందుకంటే నేను కూడా చనిపోవాలనే అనుకుంటున్నా. ఏంటి, మీరు కూడా చనిపోతున్నారా అంటూ విజయ్ దగ్గరికి వచ్చి కూర్చుంది. అవును, నాకు కూడా బతకాలని లేదు. కానీ ఎందుకు? ఉద్యోగం లేదనా, లేక ఇంట్లో గొడవల వలన అని సంధ్య అడుగగా, నేను అనాథని, నాకు ఏ సమస్య లేదు, నాకు ఉద్యోగం కూడా ఉంది, నెలకి 30,000 సంపాదిస్తున్నాను. కానీ ఏమైంది? అన్నీ బాగానే ఉన్నాయికా, మరెందుకు? అన్నీ ఉన్నా నేను ప్రేమించే అమ్మాయి లేదు, నాకంటూ ఒక కుటుంబమే లేదు, ఇంకా ఎందుకు బ్రతకాలి చెప్పు? నీలా ప్రేమించేవాడిని వదులుకోవటం తన తప్పు, దానికి నువ్వు చావడం నాకు నచ్చలేదు. తను నన్ను వదులుకోలేదు. మరి? అసలు ఇంకా నేను ప్రేమించే విషయమే తనకి చెప్పలేదు. చెప్పాలనుకున్న సమయానికి వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఆ తరువాత చెప్పాలనుకున్నా, ఆ సమయంలో మంచిది కాదనిపించింది. ఇప్పుడు కూడా చెప్పాలనుకున్నా, కానీ తను విననంత దూరం వెళ్ళాలి అనుకుంటుంది. అందుకే నేను అక్కడికి వెళ్ళి చెప్పాలనుకుంటున్నా. సరే, నా విషయం పక్కన పెట్టండి, మరి మీరెందుకు చనిపోవాలి అనుకుంటున్నారు? మా ఇంట్లో మేం నలుగురం, అమ్మ, నాన్న, అక్క, నేను. అక్కకి ఈ మధ్యనే పెళ్ళయింది. ఆ రోజే మా నాన్నగారు కూడా చనిపోయారు. పెళ్ళయింది కదా, అమ్మని నన్ను వదిలి తను అమెరికా వెళ్ళిపోయింది. ఇంకా అమ్మ నేను మాత్రమే ఒంటరైపోయాం. నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం. తను వెళ్ళిపోయాక బ్రతకాలన్న కోరిక లేదు, అందుకే చనిపోవాలి అనుకున్నాను. అయితే పద, ఇద్దరం కలిసి చనిపోదాం. వద్దు, నువ్వు చనిపోకూడదు. ఏ, ఎందుకని? ఎవరూ లేని నేను చనిపోవడం నీకు నచ్చనప్పుడు నీకోసం ఉన్న మీ అమ్మని వదిలి వెళ్ళిపోతానని ఎలా అంటున్నావు? మీ అక్క, నాన్న ఇప్పుడు నువ్వు కూడా లేకపోతే తను ఏమైపోతుందో అని ఆలోచించావా?
కానీ అమ్మ నేను ఎలా బ్రతకగలం? అమ్మని నేనెలా చూసుకోగలను? చూడు సంధ్య, నేను ప్రేమించిన అమ్మాయి మరెవరో కాదు, అది నువ్వే. చాలా రోజులుగా నీతో చెప్పాలనుకుంటున్నా కానీ చెప్పాలంటే భయం. ఇప్పుడు చెప్తున్నా, నువ్వంటే నాకిష్టం. నన్ను పెళ్లి చేసుకుంటావా? లేక నీతో పాటే నన్ను చచ్చిపోమ్మంటావా? కలిసి బ్రతకనప్పుడు కలిసి చనిపోదాం రా. ఆగు, కనీసం నీ పేరు కూడా నాకు తెలియదు. ఎలా నిన్ను నమ్మగలను? నిన్ను మోసం చేసే వాళ్ళైతే చావులో తోడు రారు కదా. ఆలోచించుకో. నా చెయ్యి పట్టుకొని వస్తావో లేక నీ వెనుక నేను రావాలో నువ్వే చెప్పు సంధ్య. ఒక్క నిమిషం, కానీ మా అమ్మ ఒప్పుకుంటేనే చేసుకుంటాను. అక్కలా నేను అమ్మను ఒంటరిని చేయలేను. నేను చనిపోతే అమ్మ బాధ మాత్రమే పడుతుంది. కానీ ఇలా నీతో రావడం కోసం తనని వదిలేస్తే తను బ్రతకలేదు. మా అమ్మ కూడా మనతో పాటే ఉంటుంది. నాకంటూ ఎవరూ లేరు. ఆ బాధ నాకు తెలుసు. నేను నిన్ను మాత్రమే కోరుకోలేదు. నేను మీతో కలిసిపోతాను. మీకు తోడుగా ఉంటాను. మీ అమ్మ ఒప్పుకుంటే నీకు భర్తలా తోడుంటా. లేదంటే మీ అమ్మగారికి కొడుకు లేని లోటు తీరుస్తాను. అందరికీ చావంటే భయం, బాధ కలుగుతుంది. కానీ నాకు మాత్రం మర్చిపోలేని సంతోషాన్ని ఇచ్చింది. మా నాన్నగారే నిన్ను పంపించారేమో. సరే, మీ అమ్మగారు నీ కోసం చూస్తూ ఉంటారేమో. పద వెళ్దాం. ఇంతకీ నీ పేరు చెప్పలేదు. నవ్వుతూ, అవును కదా, మర్చిపోయాను. మళ్ళీ మీ అమ్మగారు నన్ను కాకుండా నిన్ను నీ పేరేంటని అడిగిందంటే ఇద్దరం దొరికిపోయే వాళ్ళం కదా. నా పేరు విజయ్. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుతూ వెళుతుంటారు. విజయ్, అమ్మకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. నాన్నగారు చనిపోయిన బాధలో ఉంది. ఇప్పుడు ఏమీ చెప్పకు సంధ్య. నన్ను నీ స్నేహితుడిలా పరిచయం చెయ్యి. ఆ తర్వాత సమయం చూసి నేనే అన్ని విషయాలు మాట్లాడుతాను మీ అమ్మగారితో. నువ్వు ఏమీ ఆలోచించకుండా సంతోషంగా ఉండు. ఈ ఒక్క మాట చాలు విజయ్ నిన్ను నమ్మడానికి. నిజంగా నువ్వు నాకు దొరకడం నా అదృష్టం. అమ్మా, ఇంకా అలానే ఏడుస్తూ ఉన్నావా? ఏమైనా తిన్నావా? నాకు ఆకలిగా లేదమ్మా, నువ్వు తిను. నాకు వద్దమ్మా, నీకు ఆకలేసినప్పుడే చెప్పు, ఇద్దరం కలిసి చేద్దాం. నా కోసం నువ్వు అలా ఉంటే నేను చూడలేనమ్మా. సరే ఆగు, వంట చేస్తాను. అవును, ఈ అబ్బాయి ఎవరమ్మా? నేనెప్పుడూ చూడలేదు. అది అమ్మా, నమస్తే అండి, నా పేరు విజయ్, సంధ్య స్నేహితుడిని. చిన్నప్పుడు ఒకే బడిలో చదువుకున్నాం కానీ అప్పుడు అంతగా మాట్లాడుకోలేదు. ఈ మధ్యే మా స్నేహితుడి ద్వారా తెలిసింది ఇలా జరిగిందని చెప్పాడు. అందుకే తనని పలకరించడం కోసం వచ్చాను. అవును బాబు, ఏం జరుగుతుందో తెలియకుండానే జరిగిపోయింది. మీ అమ్మా నాన్న ఎక్కడుంటారు? అమ్మా, తనకి ఎవరు లేరు, తను అనాథ. అయ్యో, తెలియక అడిగా బాబు, ఏమీ అనుకోకు. పర్వాలేదండి, నాకు చిన్నప్పటి నుండి అలవాటైపోయింది. మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు? తెలియదు, ఉద్యోగం ఇక్కడే వచ్చింది కానీ ఇంకా ఇల్లు చూసుకోలేదు. ఎక్కడో ఎందుకు బాబు, నేను సంధ్య ఇద్దరమేగా, మాతో పాటే ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో. అయ్యో, మీకెందుకండి శ్రమ, పర్వాలేదు బాబు, మాకు కొంచెం తోడుగా ఉన్నట్లు ఉంటుంది. సరేనండి, రేపటి నుండి ఇక్కడే ఉంటాను. మంచిది బాబు. సరే అమ్మా, నువ్వు విజయ్ మాట్లాడుతూ ఉండండి, నేను వంట చేసి వస్తాను. నేను చేస్తాలే సంధ్య, నువ్వు మీ స్నేహితుడితో మాట్లాడుతూ ఉండు. లేదండి, మీరిలా కూర్చోండి, నేను సంధ్య కలిసి వంట చేస్తాం. నీకెందుకు బాబు శ్రమ, తను చేస్తుందిలే. మా అమ్మ ఉండి ఉంటే నేనే చేసేవాడినిగా, మీరు మా అమ్మ లాంటి వారేగా, తప్పేముంది. అలా సంధ్యా విజయ్లు వంట చేస్తూ సరదాగా ఉండటం చూసి వాళ్ళ అమ్మగారు, అబ్బాయి చాలా మంచివాడు, తన వల్ల ఇంట్లో మాకు ఎవరూ లేరన్న ఆందోళన లేకుండా పోయింది. అలా వంట వండటం అయిపోతుంది. అందరూ కలిసి భోజనం చేస్తారు. విజయ్ కూడా మరుసటి రోజు నుండి ఇక్కడే ఉండిపోతాడు. అలా ఇంట్లో ఒకడిలా కలిసిపోయి అన్ని పనులు తనే చేసుకుంటూ అలా 3 నెలలు గడుస్తాయి. అందరూ పెళ్లి కావలసిన పిల్ల ఇంట్లో ఉండగా మీరిలా పెళ్లి కాని అబ్బాయిని ఇంట్లో పెట్టుకుంటే రేపు మీ అమ్మాయికి సంబంధాలు ఎలా వస్తాయి అని చుట్టుపక్కల వారు అన్న మాటలకు సంధ్య వాళ్ళ అమ్మ మనసు చాలా బాధపడుతుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది, నలుగురు అన్నారని నేను నా కూతుర్ని తప్పు పట్టలేను, తనేంటో నాకు తెలుసు. అలా అని నలుగురు అనే మాటలకి నా బిడ్డ బాధపడితే నేను చూడలేను. నేనే ఎవరికీ బాధ కలగకుండా ఏదో ఒకటి చేయాలి. ముందుగా విజయ్తో దీని గురించి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటుంది.
సంధ్య, విజయ్ ఎక్కడున్నాడు? తనింకా రాలేదమ్మా. విజయ్తో ఏమైనా పనుందమ్మా? అవును, తనతో కొంచెం మాట్లాడాలి. దేని గురించి? నీ పెళ్ళి గురించి. నా పెళ్ళా? అవును, నీకు విజయ్కి పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాను. ఆ మాటలు వినగానే సంధ్య లోలోపలే ఎగిరి గంతులేస్తుంది. అదేంటమ్మా? ఏ, నీకు విజయ్ అంటే ఇష్టం లేదా? నాకేది ఇష్టమో నాకన్నా ఎక్కువగా నీకే తెలుసమ్మా. నీ ఇష్టాన్ని నేనెప్పుడూ కాదనను. ఇంతలో విజయ్ వస్తూ, ఇద్దరూ ఏదో మాట్లాడుతున్నారనుకుంటా, ఏమైంది అంత విచారంగా ఉన్నారు? అవును, అది సరే, నువ్వేంటి విజయ్ ఎప్పుడూ 10 గంటలకు వెళ్ళేవాడివి, ఈరోజు ఎవరూ లెగవకముందే వెళ్ళావు, పైగా సూటు బూటు వేసుకున్నావు, తల మీద అక్షంతలున్నాయి. అవును బాబు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? అదేం లేదండి, ఈరోజు నా పుట్టినరోజని గుడికి వెళ్ళి వస్తున్నా అంతే. అవునా, నాకు చెప్పలేదు. పుట్టినరోజు శుభాకాంక్షలు విజయ్. అమ్మ నీతో ఏదో మాట్లాడాలంట, చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు? బాబు, నీకు మా సంధ్య అంటే ఇష్టమేనా? ఇష్టమే. చాలా సంతోషం బాబు. కానీ ఎందుకు పెళ్ళి కావలసిన అమ్మాయి ఇంట్లో ఉండగా ఒక అబ్బాయిని ఇలా ఇంట్లో ఉంచుకుంటున్నారని చుట్టుపక్కల వాళ్ళు అనే మాటలకు నాకు చాలా బాధ కలిగింది. అందుకే మీ ఇద్దరి ఇష్టంతో మీకు పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాను. పెళ్ళా? అదేంటి విజయ్, నీకు నేనంటే ఇష్టం అన్నావుగా? అవును సంధ్య, ఇష్టమే. కానీ ఏమైంది బాబు? నాకు ఒక నెల రోజులు వేరే ఊరిలో ఉద్యోగం పని మీద పంపిస్తున్నారు, రేపే వెళ్ళాలి, అందుకని. ఓ అంతేనా, దాందేముంది, నువ్వొచ్చాకే ముహూర్తాలు పెట్టుకుందాం. అవును విజయ్, నెల రోజులే కదా, వెళ్ళిరా. సరేనండి, నాతో పాటు ఇంకో ముగ్గురు వస్తున్నారు, మేమంతా ఈరోజే బస్సులో వెళ్ళాలి. మరి నేను వెళ్ళొస్తానండి. సరే బాబు, జాగ్రత్తగా వెళ్ళిరా. విజయ్, తొందరగా రా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలా విజయ్ వెళ్ళి 10 రోజులవుతుంది. కానీ తన నుండి ఎలాంటి సమాచారాలు లేవు. సంధ్యకి చాలా భయమేసింది. తనకు ఏమైంది, ఫోన్ కూడా కలవడం లేదని కంగారు పడుతుంది. ఏంటమ్మా సంధ్య అలా ఉన్నావు? విజయ్ ఫోన్ చేశాడా? లేదమ్మా, తను వెళ్ళినప్పటి నుండి ఫోన్ కలవడం లేదు. కంగారు పడకు సంధ్య, ఏదో పనిలో ఉండుంటాడు, చేస్తాడులే. అలా ఎదురు చూస్తుండగా ఒకరోజు విజయ్ పేపరు చూస్తుండగా ఒక షాక్. వెంటనే సంధ్యకి ఫోన్ చేయాలి అనుకొని ఫోన్ తీయగానే విజయ్ వెళ్ళి 20 రోజులైంది, తనకేమైందో అనుకుంటూ పిచ్చిదానిలా ఫోన్ చేస్తూనే ఉంటుంది. సంధ్య నుండి విజయ్కి ఫోన్ వస్తుంది. హలో విజయ్, ఎలా ఉన్నావు? ఏమైపోయావు? నాకు చాలా భయమేసింది అంటూ ఏడుస్తుంది. నేను బాగానే ఉన్నాను, కానీ ముందు నువ్వెళ్ళి ఈరోజు పేపర్ ఒకసారి చూడు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు విజయ్. విజయ్ పేపర్ ఎందుకు చూడమన్నాడు, ఏమైంది అసలు అనుకొని వెళ్ళేలోపే వాళ్ళ అమ్మగారు ఆ పేపర్ చదివి అలానే కింద పడిపోతుంది. అమ్మా అమ్మా, ఏమైందమ్మా, లేమ్మా, అమ్మా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావా అంటూ ఏడుస్తూ అసలేముంది ఈ పేపర్లో అంటూ చూస్తుంది సంధ్య. అసలు ఇంతకీ ఆ పేపర్లో ఏముందో ఎపిసోడ్ 3లో తెలుసుకుందాం. Thanks for watching. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.